అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు మూడోసారి విజయం సాధించిన తర్వాత ఈ పది నెలల కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా మార్చి తొమ్మిదవ తేదీన నూట ఐదు వర్కులకి ఒకే రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దాని తర్వాత విడతల వారీగా ఒక వారంలో మూడు వందల మూడు ఈ నూట ఐదు వర్కులతో కలిపి మూడు వందల మూడు వర్కులకి శంకుస్థాపన చేయడం జరిగింది. మూడు వందల మూడు వర్కులు దాదాపుగా పూర్తయినాయి. ఈ నెల మే నెల పదిహేనవ తేదీన ప్రారంభానికి అన్నీ సిద్ధంగా ఉన్నాయి. అనుకున్న టయానికంటే ముందుగానే వర్కులు చేయడం జరిగింది కాంట్రాక్టర్లు అందరూ. పోతే మా డివిజన్ నందు ఎనభై ఆరు లక్షలతో మాకు అభివృద్ధి పనులు శాంక్షన్ చేయడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. సీసీ డ్రైన్లు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి దాదాపుగా అన్నీ పూర్తయినాయి. పూర్తయిన తర్వాత మా కార్యకర్తల చేతే ప్రతి పనిని ప్రారంభించుటకు రంగం సిద్ధం చేసుకున్నాము. మే పదిహేనో తేదీన ప్రతి వర్క్ని మా కార్యకర్తల చేత ప్రారంభించి ప్రజలకు అంకితం ఇవ్వడం జరుగుతుంది. పోతే ఈ కొండాయపాలెం గేట్ దగ్గర అండర్ బ్రిడ్జి కానీ, బీవీ నగర్లో ఇరవై రెండో డివిజన్ బీవీ నగర్లో కరెంట్ ఆఫీస్ దగ్గర అండర్ బ్రిడ్జి కానీ రెండు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవి కూడా తొందరగా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ రెండు వర్కుల్ని ఈ మూడు వందల మూడు వర్కుల్లో మా ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు వాళ్ళ అన్న తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు మరీ శ్రద్ధగా ప్రతి వర్క్ని ప్రతి నిత్యం పర్యవేక్షించి అధికారులకు సూచనలు ఇస్తూ పనులన్నీ పూర్తి చేయడం జరిగింది. కావున మా డివిజన్ తరపున, మా ప్రజల తరపున ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకు తెలియజేసుకుంటున్నాం.
సార్ కానీ అందరికీ నమస్కారం. నా పేరు కంటే సాయిబాబా, నేను క్లస్టర్ ఇన్ఛార్జిని. మా వార్డు అభివృద్ధి గురించి చెప్పాలంటే ఈ మధ్యకాలంలో మా ఎమ్మెల్యే గారు ఎనభై ఆరు లక్షలకి వర్క్లు తొమ్మిది వర్కులకు డివైడ్ చేసి తొమ్మిది వర్కులు శాంక్షన్ చేశారు. దాంట్లో డ్రైన్స్ ఉన్నాయి, సిమెంట్ రోడ్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరు ఉన్నాయి. అసలు విషయం ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, అందరూ తెలిసిన విషయమే. అడగైంది అమ్మాయిని అన్నం పెట్టదంటారు, కానీ మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలిచి, ముఖ్య కార్యకర్తలు పిలిచి, మీ వాటిలో ఏ సమస్యలు ఉన్నాయా, మీ వాటిలో వర్కులు కావాలా, ఏం కావాలో చెప్పండి, ఏం కావాలన్నా మేము శాంక్షన్ చేపి అభివృద్ధి చేపిస్తామని చెప్పి పిలిచి మమ్మల్ని ఆదరించి దగ్గర పిలిచి వర్కులు శాంక్షన్ చేసిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. ఈ విషయంలో ఎవరికైనా మేము గతంలో చాలామంది నాయకులు తిరిగాము, పనిచేసాం, చేసాం, కానీ మేము అడిగేవాళ్ళం. కానీ మా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు మటుకు మమ్మల్ని మీ వాటి సమస్యల గురించి ఏమున్నా కానీ మా దృష్టి తీసుకురండి, మేము దగ్గర చేపిస్తాము అని ఆయనే పిలిచి శాంక్షన్ చేపించి ఆయన పర్యటించి ఏం కావాలో ఆయన చూసుకుంటూ మాకు ఇచ్చిన ఘనత ఆయన శ్రీధర్ రెడ్డి గారిది. ఇంక చెప్పాలి బ్రదర్ కూడా, బ్రదర్ గిరిరెడ్డి గారి విషయం చెప్పాలంటే ఆయన మన విజిటింగ్ విజిట్ వచ్చాడు, వర్క్ చేస్తా లేదు పరిశీలన చేయడానికి వచ్చాడు. ఈ వీధిలో కాలువ శాంక్షన్ చేస్తున్నాం మేము, రోడ్డు బాగలేదు అని ఒక స్థానికులు వచ్చి అడిగారు. అడిగి అడగముందు చూసి రోడ్డు బాగలేదు ఆయన చూసి ఇమ్మీడియట్ శాంక్షన్ చేసిన ఘనత గిరిరెడ్డి గారు. అన్నదమ్ములు అభివృద్ధి విషయాల్లో శ్రీరెడ్డి గారు అయితేమి, వాళ్ళ బ్రదర్ గిరిరెడ్డి గారు అయితేమి, అన్నదమ్ముల పోటీల మీద ప్రతి వార్డులో తిరిగి అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేస్తున్నారు. ఇంతకన్నా మాకు కావాల్సింది లేదు. ఇంకపోతే ఈ మధ్యకాలంలో ప్లస్ మన మున్సిపల్ ఆఫీస్ పోయి కార్పొరేషన్ ఎమ్మెల్యే గారు గిరిరెడ్డి అందరూ పోయేసి రైల్వే డిపార్ట్మెంట్ కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ మీటింగ్ పెట్టి కొండపల్లి గేట్ కానీ ఉమ్మాడిగుంట గేట్ కానీ అండర్ బ్రిడ్జి అండర్ బ్రిడ్జి కావాలని చెప్పి గవర్నమెంట్తో రైల్వే ఎంప్లాయీస్తో ఫైట్ చేసి శాంక్షన్ చేసే శాంక్షన్ చేశారు. ఈ విషయంలో మా ఎమ్మెల్యే గారికి మా ఉమ్మాడిగుంట ప్రజలైతేమి, బీవీనగర్ ప్రజలైతేమి జీవితాన్ని రుణపడి ఉంటాం. కొండపాలెం గేట్ ఇప్పుడు రిపేర్లో ఉండి అనాదిగా చాలా ఇబ్బంది పడతా వారానికి ఒకసారి కొండపాలెం గేట్ రిపేర్ అయ్యి ఇబ్బంది పడుతున్నాం. కానీ ఎప్పుడైతే బ్రిడ్జి బాక్స్ అయిపోయి శాంక్షన్ అన్నారో మా ఉమ్మాడిగుంట ప్రజలకి చాలా ఆనందంగా ఉంది. ఈ విషయంలో జీవితకాలం ఉమ్మాడిగుంట ప్రజలు మా ఎమ్మెల్యే శ్రీధర్ గారిని మర్చిపోరు.
ఇరవై ఒకటవ డివిజన్లో ఈ పాత్రికా విలేకరుల సమావేశం ఏర్పడిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా గౌరవనీయుల ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ బ్రదర్ గిరిరెడ్డి గారు ఒకే భారతదేశ చరిత్రలో ఒకే రోజు నూట ఐదు శంకుస్థాపన అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టింది. ఒకే ఒక రోజు నూట ఐదు శంకుస్థాపన. ఆ నూట ఐదు శంకుస్థాపనలో ఇరవై ఒకటవ డివిజన్లో ఎనిమిది యొక్క అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ డివిజన్ తెలుగుదేశం నాయకులకి, మరి కార్యకర్తలకి, మిత్రులకి, మీ మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు.
మొత్తం ఈ ఇరవై ఒకటో డివిజన్కి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి యొక్క శాంక్షన్ చేసింది ఎనభై ఆరు లక్షలు దాదాపు.
సీను.
ఈ ఎనభై ఆరు లక్షల్లో నాలుగు సీసీ డ్రైనేజీలు, నాలుగు సీసీ రోడ్లు, ఐదు సీసీ డ్రైనేజీలు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమం కూడా పూర్తి అయిపోయాయి. పూర్తయి మేము వచ్చే నెల మే పదిహేనో తారీఖున ప్రారంభోత్సవం కూడా చేస్తాం. ఈ కార్యక్రమం ఎంతో శ్రద్ధగా మా గిరిరెడ్డి గారు ఒకటి రెండు సార్లు వచ్చి ఈ యొక్క పనులను పరిశీలన చేసి ఎలా జరుగుతున్నాయి, నాణ్యతగా జరుగుతున్నాయా, సరిగ్గా జరగలేదా, దగ్గరుండి పనులు పనులు పరీక్షించి అభివృద్ధి కార్యక్రమం పూర్తి చేశారు. రేపు ఈ నెల మే పదిహేను తారీఖున ఈ యొక్క కార్యక్రమం ప్రారంభోత్సవం చేస్తాం. ప్లస్ మా ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారికి మా యొక్క డివిజన్ తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
పేరేనా?
నా పేరు కోటిరెడ్డి.